అందరికీ నమస్కారం. Hope everyone are having a great Sunday. ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. I think అది జోకర్ సినిమా అనుకుంటా. ఇంగ్లీష్ సినిమాని తెలుగులో డబ్ చేస్తారు. సో అందులో డైలాగ్ వచ్చిందమ్మా వగలాడి, వయ్యారియా వగలాడి ఏదో అని. నాకు ఈ Jayaprakash Narayana చూస్తే నాకు సేమ్ అట్లే అనిపిస్తుంది, వచ్చిందమ్మా జేపీ వయ్యారి అని. Of course Jayaprakash Narayan is a different person, ఆ సినిమాలో డైలాగ్ is different. కానీ ఎప్పుడు వచ్చామన్నది కాదు, జాకీ పెట్టామా లేదా అన్నది the most important thing. ఒక ట్వీట్ వేశాడు నిన్న Jayaprakash Narayana గారు, ఆర్థిక మేధావి, లేకపోతే సామాజిక మేధావి, లేకపోతే ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ వాలిపోతాడు, రాష్ట్ర ప్రయోజనాల కోసం అహర్నిశలు కూడు గుడ్డ లేకోకుండా కష్టపడే గొప్ప వ్యక్తుల్లో ఒకడని బిల్డప్ ఇస్తాడు. కానీ అది నిజం కాదు. జాకీలు పెట్టడంలో నేను కూడా సిద్ధహస్తున్నని చెప్పకనే చెబుతూ ఉంటాడు. ఇంకా మరి అది గజ్జెనాలనా ఇంకోటనాలనా ఇంకోటనా నాకు తెలియదు. కానీ Jayaprakash Narayana గారు ఒక మెసేజ్ పెట్టారు ఎక్స్లో, అంటే ట్విట్టర్ అనేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు అది X. Heartiest congratulations to Greenko on establishing the world's largest green hydrogen and green ammonia complex at Kakinada, AP. This 1.5 MTPA GNH3 plant with 1950 megawatts electrolyzer capacity will be an important milestone in India's energy transition and production of high value blah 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 ఏదో పెట్టాడు. సో గ్రీన్కో వాళ్ళు ఒక సంస్థను ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ? గ్రీన్ అమ్మోనియా కాంప్లెక్స్ కాకినాడలో ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి వాళ్లకు శుభాకాంక్షలు, వాళ్లకు మంచి జరగాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి ఒక మెసేజ్ పెట్టాడు. అందులో ఏం తప్పు పట్టాల్సింది అవసరం లేదు. కానీ ఆ కంటెక్స్ట్, ఆ టైమింగ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. అందరికీ తెలుసు, గ్రీన్కో వాళ్ళు యూరోపియన్ కంపెనీతో వాళ్ళు టైఅప్ అయ్యిండేది 2023లో. ఇప్పుడు నేను చెప్పడం కాదండి, మీకు రెండు పోస్టులు చూపిస్తాను. ఏది? గ్రీన్కో వాళ్ళు, యూనిపర్ అనే జర్మన్ కంపెనీ వాళ్ళు పెట్టిన ట్వీట్స్. గ్రీన్కో ఇండియా ఎప్పుడు పెట్టారు ఈ ట్వీట్ అంటే 7 ఫిబ్రవరి 2023. 7 ఫిబ్రవరి 2023లో ఏమని పెట్టారంటే, India's first energy export in form of green ammonia from Kakinada, AP was signed between Uniper Energy and Greenko in the presence of honourable minister Shri Hardeep S Puri అని చెప్పేసి వాళ్ళు పెట్టారు. వాళ్ళు మాత్రమే కాదు, యూనిపర్ వాళ్ళు కూడా పోస్ట్ పెట్టారు అదే రోజు. ఒకసారి ఆ పోస్ట్లో ఏముందో చదువుతాం చూడండి. నీక్ డెన్ హొలాండర్ అనే సిసిఓ యూనిపర్ అనే వ్యక్తి పెట్టిన పోస్ట్ అది. We are taking a major step towards the future of low carbon energy by starting negotiations with Greenko India for the offtake of 250K tons per annum of green ammonia అని చెప్పేసి వాళ్ళు పెట్టారు. అలాగే ఒకసారి వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్తే, ఇది అమ్మోనియా ఎనర్జీ అసోసియేషన్ వెబ్సైట్, ఇది అమ్మోనియా ఎనర్జీ అసోసియేషన్ వెబ్సైట్. అందులో క్లియర్గా వాళ్ళే రాశారు. Long term binding off take agreement has been signed for renewable ammonia produced at AM Greens under development facility in Kakinada, India. 5 lakh tons per year of RFNBO certified ammonia will be shipped to Europe as early as 2028. The agreement has been in works. The agreement has been in works since 2023. ఫిబ్రవరి 7, 2023 తేదీలో ఒప్పందం చేసుకున్నారు. ఎవరు? గ్రీన్కో వాళ్ళు, అలాగే యూనిపర్ కంపెనీ వాళ్ళు. మరి ఆ రోజు ఇదే ఆర్థిక మేధావి, రాష్ట్ర ప్రయోజనాల కోసం అహర్నిశలు తిండి తిప్పలు లేకోకుండా అలమటించి తపన పడే జయప్రకాష్ నారాయణ ఆ రోజు ఎందుకు ట్వీట్ పెట్టలేదు అంటే ఆయన అంటాడేమో, ఆ రోజు మీరు ఎవరు నన్ను అడగలేదు, ఆ రోజు మీరు నాకు చెప్పలేదు, కాబట్టి నేను ట్వీట్ పెట్టలేదు. ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకుంటాం, లేకపోతే వాళ్ళ టీం మాట్లాడుకుంటాము, కాబట్టి మాకు మాకు మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి నేను ట్వీట్ పెడతా అంటాడేమో. అందుకే నేను కూడా చెప్పింది, ఎప్పుడు అవసరమో అప్పుడు ప్రత్యక్షమవుతాడు. వచ్చిందమ్మా వగలాడి అని చెప్పేసి టక్కున వస్తాడు ఈ ఆర్థిక మేధావి జయప్రకాష్ నారాయణ. సో నేను కూడా జయప్రకాష్ నారాయణ గారి ట్వీట్కి రిప్లై పెట్టాను. ఏం పెట్టానంటే, వర్స్ట్ క్యారెక్టర్ అమాంగ్ ఎడ్యుకేటెడ్ అనే పోటీలు నిర్వహిస్తున్నారంట. Worst character among educated, try చేయండి నికార్సైన న్యూట్రల్ జేపీ గారు, మొదటి ప్రైజ్ మీదే అని మా ప్రగాఢ నమ్మకం అని నేను కూడా పెట్టాను. ఖచ్చితంగా వస్తుంది ఇతనికి. ఎందుకు జయప్రకాష్ నారాయణ గారు ఎందుకు ఇంత తపన? 3,02,000 కోట్లు అప్పు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం, ఆర్థిక మేధావైన జయప్రకాష్ నారాయణ నోరు తెరవడండి. ఇంతకుముందు ఓ రాష్ట్రం అతలాకుతలమవుతుంది, విచ్ఛిన్నమైపోతుంది, నాశనం అయిపోతుంది, ఆర్థిక పరిస్థితులు బాగలేవు, పప్పులు బెల్లాల్లాగా పంచుతున్నారు, ఇలా చేస్తే ఎలా శ్రీలంక అవుతుంది అని చెప్పేసి ఓ ఇంకా ఆర్థిక మేధావి స్టైల్లో డబ్బాలు గఫాలు కొట్టుకున్న జయప్రకాష్ నారాయణకి ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల గురించి అవగాహన అంచనా లేకపోవడం అమానవీయం, శోచనీయం, గర్హనీయం. ఏం జయప్రకాష్ నారాయణ గారు, ఇప్పుడు ఎందుకు మీరు నోరు తెరిచి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇంత అప్పులు చేస్తుందని అడగలేరు? ఓహో, చంద్రబాబుకు నష్టం వచ్చే పనులు మీరు చేయరా? కేవలం మీరు కూడా ఆ పచ్చ కుక్కల్లాగా పచ్చ మీడియాలాగా చంద్రబాబుకు జాకీలు పెట్టడానికి మాత్రమే మీరు కూడా ముందుకు వస్తూ ఉంటారా? చూడండి, 18 నెలలైంది, 3,02,000 కోట్లు అప్పు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ గమనిక అండి, మీరు ఎవరితో అయినా డిస్కస్ చేసేటప్పుడు ఒక విషయం మాత్రం మీరు గమనించండి. వాళ్ళు 14 లక్షల కోట్లు అప్పు అన్నారు కదా, ఓపెన్ ఛాలెంజ్, డిబేట్కి రమ్మనండి. ఎక్కడ 14 లక్షల కోట్లు అప్పు చేశారో ఆధారాలతో సహా తీసుకురమ్మనండి. ఈ 18 నెలల్లో చంద్రబాబు ప్రభుత్వం చేసిన 3,02,000 కోట్ల అప్పుకు మేము ప్రతి రూపాయికి లెక్క తీసుకొని మేము వస్తాం, ఆధారాలతో సహా మేము లెక్క తీసుకొని వస్తాం.
రమ్మనండి, ఓపెన్ ఛాలెంజ్, ఇది ఓపెన్ ఛాలెంజ్. మీరు కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు చెప్తున్నా, తొడగొట్టి చెప్పండి. ఎవరైనా మీ దగ్గర ఆధారాలు ఉంటే ఎస్ రాబోయ్ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము ఆధారాలతో సహా 3,02,000 కోట్లు చేసిన అప్పు గురించి మేము మాట్లాడతాము, తీసుకొని వస్తాము, మా దగ్గర డేటా ఉందని తొడగొట్టి చెప్తామని చెప్పండి. 14 లక్షల కోట్లు ఎక్కడి నుంచి, ఎవరు అప్పు చేశారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, డేటా ఉందా? నిస్సిగ్గుగా వాళ్ళు సొట్టకూతలు కూస్తే వాళ్ళతో శృతి కలిపిన ఈ జయప్రకాష్ నారాయణ ఈరోజు రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల గురించి నోరు మెదపకపోవడం దేనికి సంకేతం? గజ్జికి సంకేతమా? దేనికి సంకేతం? చంద్రబాబు నాయుడుకు ఊడిగం చేయడానికి సంకేతమా? చంద్రబాబు నాయుడుకు జాకి పెట్టడానికి సంకేతమా? చంద్రబాబు నాయుడుకు భజన చేయడానికి సంకేతమా? మళ్ళీ ఆయన ఆర్థిక మేధావి, రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల గురించి పరితపిస్తూ ఉంటాడు. అబ్బబ్బబ్బ విలువెలు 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 విలువెల్లాడిపోతుంటాడు. కానీ ఇప్పుడు రాష్ట్రం ఎట్లుంది, రాష్ట్ర పరిస్థితి ఎట్లుంది అది మాత్రం మాట్లాడు, అది అసలు కనిపించదు. జయప్రకాష్ నారాయణకి రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల గురించి అసలు అవగాహన ఉండదు. అట్లా ఉండనట్టు నటిస్తాడు. ఎందుకంటే చంద్రబాబుకు చెడ్డ పేరు వస్తుంది కదా, వచ్చిందమ్మా వగలాడి, ఎంత మంచిగా వస్తుంది కదా వగలాడి. జయప్రకాష్ నారాయణ గారు, మీరు ఏదో లోక్సత్తానా లేకపోతే ఏందో ఒంగోలు గిత్తనా ఏదో మీరు పార్టీ పెట్టుకున్నారు, ఏమైంది ఆ పార్టీ? మీ పార్టీ కంటే సిద్ధాంతాలు లేవా? ఏంది మీ పార్టీ సిద్ధాంతం? చంద్రబాబు నాయుడుకు జాకీ పెట్టడమేనా? ఒకసారి గెలిచినాడు, ఆడ కూకటిపల్లిలో ప్రజలకు ఏం చేయలే, వాళ్ళు గాంధీని ఉమ్మినారు. ఇంకా తర్వాత రాజకీయాలు మానుకున్నాడు. మళ్ళా పవన్ కళ్యాణ్ సపోర్ట్తో, వాళ్ళ సపోర్ట్తో, వీళ్ళ సపోర్ట్తో మల్కాజ్గిరిలో ఎంపీగా పోటీ చేశాడు. తెలంగాణ ప్రజలు తన్నుతే బుద్ధి వచ్చింది. ఇంకా నాకు రాజకీయాలు వద్దని డిసైడ్ అయ్యి ఇంకా నేను కూడా ఈ జాకీల పనిలోకి వస్తానని జాకీలు పెట్టుకుంటున్నాడు. ఎందుకండి జయప్రకాష్ నారాయణ గారు, మీరు న్యూట్రల్గా ఉంటే న్యూట్రల్గా ఉండండి. చంద్రబాబు మనిషిని నేనంటే చంద్రబాబు మనిషి ఉన్నట్లే ఉండండి. గజ్జి వలన, ఇంకోటి వలన, జాకీలు పెట్టడం వలన, భజన చేయడం వలన మాకు అనవసరం. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయకండి. I hate it అండి. నేను బాగా చెప్తా, నేను ఒకటే చెప్తున్నా, మేము డే వన్ నుంచి నేను జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తాను. మా పార్టీ విధి విధానాన్ని నేను ప్రజల్లోకి తీసుకెళ్తాను. నేను మాట్లాడేది మా పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మాట్లాడతాను. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాల్ని మేము అనుసరిస్తూ మేము మాట్లాడతాము. మేము ఎక్కడ ఎవరిని కూడా మోసం చేయట్లేదు. ఇది మా పార్టీ ఎజెండాగా మేము వెళ్తున్నామని మేము ఓపెన్గా డే వన్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. What is right, what is wrong అనేది మేము ఆధారాలతో సహా మేము ప్రూవ్ చేసుకుంటూ మేము వచ్చి చెప్తున్నాం. రాష్ట్రము నాశనం అయిపోతుంది, ఆర్థిక విధ్వంసం జరుగుతుంది, శ్రీలంక అవుతుంది, వంకాయ అవుతుంది, బెండకాయ అవుతుంది అని చిలక పలుకులు పలికిన జేపీ ఈరోజు ఎందుకు అన్నీ ఆపి అన్నీ మూసుకొని సైలెంట్గా కూర్చున్నావు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు జేపీ. ఎందుకంటే నీకు ప్రేమ ఉండేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైనే కదా. అంటే బయటకన్నా అట్లా కలరింగ్ ఇస్తావు కదా, లోపల ప్రేమ ఉండేది చంద్రబాబు నాయుడు మీద లేదు వేరే విషయము, బయటికి కలరింగ్ ఇస్తావు కదా. వచ్చి మాట్లాడబ్బా రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల గురించి, చేస్తున్న అప్పుల గురించి, ఆర్బీఐ తలుపు తట్టి ప్రతి వారం అప్పు చేస్తున్నారు. ఒక రోజున ఖండించినావా నువ్వు? ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఏమైపోతుంది ఇట్లా చేస్తే అని ఒక్క రోజున ఖండించినావా? అట్ట ఖండిస్తే చంద్రబాబు బ్యాడ్ డే వస్తుంది కదా. సిగ్గుండాలా జేపీ గారు, సిగ్గుండాలా, మనిషి జన్మెత్తినాక సిగ్గుండాలా, ముసుగు తీసేసేయండి. నేను ఇవన్నీ కూడా నేను వాళ్ళని ఏదో అనాలన్న ఉద్దేశం కాదండి. Because ఇప్పుడు ఒక స్టేటస్ వస్తుంది సమాజంలో, what ever it is, నువ్వు చదివిన చదువు వల్లనో లేకపోతే నువ్వు చేస్తున్న పనుల వల్లనో నువ్వు చెప్తున్న మాటల వల్లనో ఒక స్టేటస్ వస్తుంది. ఒక లెవెల్ వచ్చిన తర్వాత దాన్ని సొంత లాభాల కోసం వాడుకుంటే, అంటే ప్రజలు నిన్ను నమ్ముతారు, నువ్వు చెప్పేదేదో నిజాలు కదా అని నమ్ముతారు. కానీ నీ సొంత ప్రయోజనాల కోసం సొంత లాభాల కోసం నువ్వు వెళ్ళి నువ్వు ప్రజలు నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని తాకట్టు పెట్టి నువ్వు సొంత లాభాలు పొందుతూ నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు వాగితే ఎవరికైనా కోపం వస్తుంది. చదువుకున్న వారికే కాదు, ప్రతి ఒక్క పౌరుడికి కోపం వస్తుంది. నాకు అందుకనే నాకు కోపం వచ్చేది. నీకు ఒక స్టేటస్ వచ్చి ఏదో మా Jayaprakash Narayana పుట్టగోసు పెద్ద పోటుగాడు, రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల గురించి ఆలోచిస్తాడు, రాష్ట్ర భవిష్యత్తు గురించి పాపం పరితపిస్తాడని ప్రజలు అనుకుంటారు, తప్పులేదు, నువ్వు ఇచ్చే కలరింగ్ అట్లుంటుంది. కానీ నువ్వు దాన్ని వాడుకొని దాన్ని ఆసరాగా చేసుకుని చంద్రబాబుకు నేను జాకీలు పెడతా అంటే ఇప్పుడు సింపుల్ అండి, పోస్ట్ చూపిమనండి. గ్రీన్ కోక్ యూనిపర్క్ మధ్యలో 2023లోనే ఒప్పందం జరిగింది, నేను మీకు చూపించాను. అది తప్పైతే నన్ను జైల్లో పెట్టమనండి. మరి ఆ రోజు ఎందుకు Jayaprakash Narayana ట్వీట్ వేయలేదు, పోస్ట్ పెట్టలేదు? ఇలా ఇది ఒక్కటే కాదండి ఎగ్జాంపుల్. అసలు రాష్ట్రం నాశనం అయిపోతుంది, సర్వనాశనం అయిపోతుంది ఎలక్షన్ ముందు పచ్చ మీడియాలో కూర్చొని మాట్లాడాడు క్యాండిడేట్. ఇప్పుడు 18 నెలల్లో 3,02,000 కోట్లు దాటింది అప్పు. త్వరలో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో చేసిన 3,32,000 కోట్ల అప్పు కూడా దాటిపోతుంది. ఇంకొక నెల 2 నెలల్లో దాటిపోతుంది. ఎందుకు మాట్లాడు? వాయ్ Jayaprakash Narayana గారు ముసుగు తీసేసేయండి. ఎందుకు ఈ డ్రామాలన్నీ, ఎందుకు ముసుగు తీసేసేయండి ప్లీజ్. జేపీ గారు ప్లీజ్.